టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచి సింగర్స్గా అలాగే ఒక మంచి జంటగా ఉన్న శ్రావణ భార్గవి, హేమచంద్ర గురించి మాట్లాడుకుందాం. 2013లో వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. పాప పేరు శ్రీకరి చంద్రిక. అయితే గత కొంతకాలంగా వీరు విడిపోయారు అనే వార్త వినిపిస్తున్నప్పటికీ ఇటు హేమచంద్ర కానీ అటు శ్రావణ భార్గవి కానీ ఏ క్లారిటీ ఇవ్వలేదు. రీసెంట్గా హేమచంద్ర ఒక పాడ్కాస్ట్లో పాల్గొన్నారు. అక్కడ తన సింగింగ్ విషయాలు ఇంకా ఎన్నో విషయాల గురించి మాట్లాడారు హేమచంద్ర. ఆ పాడ్కాస్ట్లో తన డివోర్స్ గురించి యాంకర్ అడగగా మొదటిసారి మాట్లాడారు హేమచంద్ర. హేమచంద్ర ఏం చెప్పారంటే, అది నిజం అవ్వచ్చు కాకపోవచ్చు, నాది ఒకటే ప్రశ్న, దానివల్ల మీకేంటి ఉపయోగం? దానివల్ల మీకేమైనా ఉపయోగం ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం. ఆ విషయాల గురించి వచ్చిన న్యూస్లు నన్ను అసలు ఎఫెక్ట్ చేయవు. నేను ఆ కామెంట్స్కి అసలు కేర్ చెయ్యను. అది రియలా కాదా అనే కామెంట్స్కి కూడా నేను ఎందుకు రెస్పాండ్ అవ్వాలి? నేను సింగర్గా మీ అందరికీ తెలుసు. నా సింగింగ్ గురించి, Music గురించి అడగండి. వారు కలిసున్నారా విడిపోయారా అన్న విషయం ఎవరికీ అవసరం లేదని తేల్చి చెప్పేశారు హేమచంద్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. Thanks for watching this video.